ఫ్రెండ్స్, చాలామంది కూడా లవ్ బర్డ్స్కి అనేది ఆకుకూరలు పెట్టచ్చలే అని చెప్పేసి మనకు అనేది కామెంట్లు చేస్తున్నారు. అలాగే ఏంటంటే వాట్సాప్ అనేది మెసేజ్ చేస్తున్నారండి. అలాగే లవ్ బర్డ్స్కి అనేది మా దగ్గర ఉన్న లవ్ బర్డ్స్కి ఏంటంటే ఎగ్స్ అనేది తింటున్నాయండి, ఎగ్స్ పెట్టొచ్చా లేదా, కొన్ని లవ్ బర్డ్స్కి ఎగ్స్ వేసినది కానీ తింటలేదంటే అసలు ఏంటంటే అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందువల్ల వీడియో చేయడం జరుగుతుందండి. ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ అనేది చేయండి వీడియోకి అనేది. అలాగేంటంటే మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేసుకుంటే మీకు అనేది ఇక పైనుంచి అనేది నా వీడియో అనేది మీకు డైరెక్ట్ మీ మొబైల్కి అయితే వస్తుంది, ఈజీగా చూడొచ్చండి. అలా మీరు లైక్ చేయడం ఇంకా కొంతమందికి అనేది మన వీడియోని సజెషన్లోకి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే వీడియోలకి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు అనేది చాలామంది లవ్ బర్డ్స్ అనేది అక్వేరియం షాప్స్లో కానీ లేదంటే పెట్ షాప్స్లో కానీ తెచ్చుకుంటారండి. ఇట్లా తెచ్చినట్టు ఫస్ట్ ఏం చేస్తారంటే మనం అనేది పాలకూర తోటకూర అనేది వేస్తాం. ఈ తోటకూర పాలకూర ఎందుకు వేస్తారంటే బ్రీడింగ్ కోసం. అంటే చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు కదండి మన సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే చాలామంది కూడా ఆ వీడియోస్ చూసారంటే ఈ ఆకుకూరలు వేస్తే మన బ్రీడింగ్ బేగ అయిపోద్ది. నెక్స్ట్ అంటే ఈ మెయిన్గా చాలామంది లవ్ బర్డ్స్ కొన్న ప్రతి మంది కూడా 99% అందరూ కొత్తిమీర వేసేస్తారు. కొత్తిమీర వేస్తే ఎగ్స్ పెట్టేస్తాయి, కొత్తిమీర వేస్తే ఎగ్స్ పెట్టేస్తాయి అని చెప్పి కొత్తిమీర కూడా వేసేస్తున్నారండి. కానీ ఈ ఆకుకూరలన్నీ పెట్టుకోవచ్చు మీరు, అంటే పాలకూర వేసుకోవచ్చు, నెక్స్ట్ తోటకూర వేసుకోవచ్చు. రెండు ఎక్కువ ఈ లవ్ బర్డ్స్ని ఇష్టంగా తింటాయి, పాలకూర తోటకూర. కానీ ఈ కొత్తిమీర అనేది వేస్తే మీరు అనేది ఒక చిన్న మొగ్గును ఉంచవు. కానీ ఈ కొత్తిమీర వల్లనే కొన్ని నష్టాలు అయితే ఉన్నాయండి. ఆ కొత్తిమీర ఏంటంటే మీరు అనేది లవ్ బర్డ్స్ కొత్తిమీర వేసేటప్పుడు ఏంటంటే వీక్లీ 2 టైమ్స్ వేసుకోండి, లేదంటే 1 టైం వేసుకోండి. కంటిన్యూగా కొత్తిమీర కానీ వేస్తే వీటికి అనేది డైజెషన్ ప్రాబ్లం వచ్చి మోషన్స్ అయితే ఎక్కువ అవుతాయండి. అంటే వీటికనేది తోక అనేది మోషన్స్ అనేది అంటుకుపోవడం జరుగుతుంది. కొద్ది రోజులు పోయిన తర్వాత అలా డల్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది. ఏది కూడా స్టార్టింగ్ జరగదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం కొత్తిమీర కంటిన్యూగా పెడితే ఒక 20 డేస్ తర్వాత ఒక 2 డేస్ పోయిన తర్వాత జరుగుతుంది. ఎందుకంటే కొత్తిమీర అనేది హీట్ జనరేట్ చేస్తుంది. వీటి బ్రీడింగ్కి అనేది సూపర్గా పనిచేస్తుంది కొత్తిమీర అనేది. ఎందుకంటే వీటికి బాడీలో హీట్ పెంచుతుంది. కానీ అదే బాడీలో హీట్ అనేది ఎక్కువ అయిపోవడం ఏంటంటే ఈ బాడీ అనేది ఏంటంటే మోషన్స్ ప్రాబ్లం వచ్చి మోషన్స్ అయిన తర్వాత ఇప్పుడు మనకు మోషన్స్ అయితే మనకు నీరసం అనేది ఎలా వస్తుందో ఈ బర్డ్స్ కూడా నీరసం అనేది వచ్చి ఒక పక్కకి కూర్చొని అలా కునికి కుని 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 కునికి ఇంకా అలాగా ఇట్లా మోషన్స్ అనేది ఎక్కువైపోవడం, ఇట్లా నీరసం అనేది ఎక్కువైపోవడంతో చనిపోవడం జరుగుతుంది. మెయిన్గా కొత్తిమీర వల్ల ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. కొత్తిమీర అనేది ఎవరన్నా ఒకవేళ కంటిన్యూగా వాడితే మాత్రం దయచేసి మానేయండి. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఒక సంవత్సరం నుంచి మీరు కొత్తిమీర వాడితే కంపల్సరీ బర్డ్స్ అనేది కోల్పోవడం జరుగుతుందండి. ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే కొత్తిమీర అనేది హీట్ జనరేట్ చేస్తుంది, అందుకే అది బ్రీడింగ్ పనిచేద్దని చెప్తారండి చాలామంది కూడా. ఎందుకంటే కొత్తిమీర మేము కూడా యూజ్ చేస్తాను, బట్ వీక్లీ 2 టైమ్స్ మాత్రం యూజ్ చేస్తాం. ఎందుకంటే నాకు కూడా బ్రీడింగ్ అవసరమే కాబట్టి. ఇప్పుడు నేనే మీకు ఏం చెప్పడానికి ఏమి ఉండదు కదండి, ఎందుకంటే నీ దగ్గరే దాచేదే ఉండదు కాబట్టి నేను బ్రీడింగ్ పర్పసే కాబట్టి. కానీ నేను వీక్లీ అనేది 2 టైమ్స్ వేస్తాను, లేదంటే 1 టైం వేస్తాను. ఎందుకంటే ఇది హీట్ బాగా జనరేట్ చేస్తుంది. ఎందుకంటే బర్డ్స్ అనేది బ్రీడింగ్ అనేది బాగా పనిచేస్తుంది. కానీ మితిమీరి వేస్తే మాత్రాన అదే హీట్ అనేది జనరేట్ అయిపోయి ఇట్లా మోషన్ ప్రాబ్లం వచ్చి డైజెషన్ ప్రాబ్లం వచ్చి మోషన్స్ అనేది బాగా ఎక్కువ అయిపోయి నీరసపోయి చనిపోవడం జరుగుతుందండి. దయచేసి కొత్తిమీర ఎవరైనా కంటిన్యూ పెడితే మాత్రం మానేయండి. వీక్లీ 2 టైమ్స్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ఎగ్స్ దగ్గరికి అయితే వద్దామండి. ఎగ్స్ మేము కొంతమంది ఏమంటున్నారంటే భయ్య మా దగ్గర ఎగ్స్ వేసిన తినట్లేదు భయ్య అని అడుగుతున్నారు చాలామంది కూడా. కొంతమంది ఏంటంటే ఎగ్స్ పెట్టచ్చా లేదని అడుగుతున్నారు. అసలు మామూలుగా అనేది ఫస్ట్ అనేది ఎగ్స్ అనేది ఇట్లా పెట్టచ్చా లేదని తెలుసుకుంటాం మనం అనేది. మామూలుగా అనేది ఈ లవ్ బర్డ్స్ కానీ నెక్స్ట్ అదే మామూలు పిచ్చుకలకు కానీ అంటే ఈ ఎగిరే జంతువులు ఈ ఎగిరే పక్షులు దేనికన్నా సరే ఈ మనం అనేది ఎగ్స్ కానీ మాంసం కానీ వీటికి మనం పెట్టమండి, ఎందుకంటే పెట్టకూడదు, అవి తినవు అసలు. అలా ఆహార పద్ధతులు అనేది ఈ లేవు అసలు. ఈ మాంసం కానీ గుడ్లు కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఓన్లీ సిరిధాన్యాలు, నెక్స్ట్ ఆకుకూరలు. ఎందుకంటే ఈ ఆకుకూరలు అంటే సిరిధాన్యాలు దొరకవు కాబట్టి అప్పుడప్పుడు ఈ చెట్ల మీద వాళ్తే కానీ ఆకులను తింటూ ఉంటాయి. అందువల్ల ఆకులు తప్ప ఆకులను నెమ్మదిగా అలవాటు చేసి మనం ఏంటంటే కొత్తిమీర పాలకూర అలవాటు చేస్తారు చాలామంది. కానీ మా దగ్గర ఉన్న లవ్ బర్డ్స్ అనేవి ఏంటంటే ఎగ్స్ తింటున్నాయి భయ్యా, మరి అట్లా ఏంటంటే పరిస్థితి అంటే ఈ ఎగ్స్ తినడం కారణం ఏంటంటే ఎగ్స్ అనేది ఏంటంటే మనం అలవాటు చేసామండి. ఎగ్స్ అనేది అదే మనం అంటే మనం కాదు, ఫార్మర్స్ అంటే పెద్ద పెద్ద ఫామ్లు ఉంటాయి కదండి, వీళ్ళ దగ్గర చిక్స్ వస్తాయి, చిన్నపిల్లలు వస్తాయి. కొంచెం సైజుకి వచ్చిన తర్వాత ఒక నెల రోజులు చిక్స్ వస్తాయి. ఈ చిక్స్ అనేది మనకి చిన్న సైజులో కనబడతాయి కాబట్టి వీళ్ళకి అనేది అక్వేరియం షాప్స్ కానీ పెట్ షాప్స్ కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి పర్చేసి అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు. కానీ ఆ టైంకి అనేది బర్డ్స్ అనేది ఏంటంటే వీళ్ళకి అనేది కొంచెం సైజు అనేది కొంచెం బాగా కనబడాలని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రోటీన్ ఫుడ్ పెడతారు. ప్రోటీన్ ఫుడ్ అనేది ఏంటంటే కొంతమంది ఫార్మర్స్ ఏం చేస్తారంటే ఒరిజినల్ మామూలు ప్రోటీన్ ఇద్దామని చెప్పేసి ఎగ్స్ అనేది అడ్డం ఏంటంటే అనేది సైజు పెరుగుతుంది. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ తింటాయి కదండి, ఇది కొంచెం సైజు ఎక్కువ కనబడుతుంది. అక్వేరియం షాప్స్ కానీ లేదంటే పెట్ షాప్స్ కానీ వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం హెల్తీగా కనబడతాయి, ఎందుకంటే పెద్ద సైజు కనబడతాయి. ఎందుకంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తింటాయి కదా, ఈ ఎగ్ అనేది ఎక్కువ తిన్నది ఏంటంటే బాగా కనబడాయి కాబట్టి అవి అప్పుడు అక్కడ నుంచి తీసుకొని వచ్చి వీళ్ళు షాప్లో సేల్ చేసేవారు. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటే వీడియో మొత్తం ఏంటంటే ఈ చిన్నప్పుడు కొంచెం బాగా ఎదగడం కోసం ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఎగ్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎగ్ పెట్టడం ఏంటంటే కొంచెం సైజు కనిపించి అందువల్ల ఏంటంటే ఎగ్ అనేది అలవాటు చేశారండి. వేరే ప్రత్యేకంగా ఎగ్ అనేది తినవండి, ఎగ్ అనేది మన వాళ్ళు అలవాటు చేశారు. అలాగే ఈ ఎగ్ కొంతమంది తినవు, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇంట్లో బీట్ చేస్తారు కదండి. ఇప్పుడు నేనైతే ఇంట్లో బీట్ చేస్తాను, నేనైతే ఇట్లా ఎగ్ అయితే పెట్టను, ఎందుకంటే అది ఒక సైజుకి వచ్చిందని నేనే అక్వేరియం షాప్స్కి ఇస్తాను తప్ప ఇప్పుడు నాకు అర్జెంట్గా అక్వేరియం షాప్స్కి వెళ్ళిపోవాలని చెప్పేసి నేను తెగ ప్రోటీన్ పెడితే నాకు అనేది మనీ లాస్ అని చెప్పేసి నేను ప్రోటీన్ అయితే పెట్టను ఇట్లా అనేది మెయిన్గా అది. ఎందుకంటే ఎగ్ నేను పెట్టచ్చు, బట్ ఎగ్ ఎందుకు పెట్టమంటే మనీ వేస్ట్. నెక్స్ట్ ఏంటంటే మనకి అనేది ఒక రోజులో రెండు రోజులు ఎదిగిపోవడం మనకి పెద్ద ఆశ ఉండదు ఇట్లా అనేది. వాళ్ళ దగ్గర వేలల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళకి అనేది తొందరగా సేల్ అయితే వాళ్ళకి అనేది ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టే పెట్టుబడికి అనేది ఆ డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు అనేది ఎక్కువ ప్రోటీన్ అనేది ఎగ్ అనేది పెడుతూ ఉంటారు. కానీ మనం జస్ట్ మహా అయితే 8 పేర్లు కాబట్టి 8 పేర్లు అనేది మనకి వీటికి ఖర్చు తక్కువే. అలాగే ఏంటంటే వీటికి సేల్ అయిన తర్వాత డబ్బులు కవర్ అయిపోతాయి కాబట్టి వీటిని అనేది మన ప్రోటీన్ పెట్టి అర్జెంట్గా పెంచే అవసరం ఉండదు కాబట్టి అలా వదిలేస్తాం. ఇక ఎదిగిన తర్వాత మన దగ్గర నుంచి అక్వేరియం షాప్స్కి వెళ్తాయి. అక్వేరియం షాప్స్ అంటే నా ఒక్కడి దగ్గర కాదండి, చాలామంది హోమ్ బ్రీడర్స్ అనేది అలా చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర నుంచి అక్వేరియం షాప్స్కి వెళ్ళిన తర్వాత అక్వేరియం షాప్స్ నుంచి మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ ఎగ్ పెడితే ఎగ్ తినవు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము ఎగ్ పెట్టం కాబట్టి ఎగ్ తినవు. దానివల్ల మీరు ఎటువంటి బాధపడాల్సిన ఎగ్ తినకపోతే హెల్తీగా ఉన్నట్టు. ఎందుకంటే ఫస్ట్లో మనం బాగా ప్రోటీన్ ఇచ్చాం అనుకోండి, ప్రోటీన్ కూడా మీకు తెలిసే మితిమీరి ప్రోటీన్ తింటే హెల్త్ ఇష్యూస్ వస్తాయని, అది బర్డ్స్ కన్నా మనిషి కన్నా. దీన్ని బట్టి మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నానండి. ఆకుకూరలో పాలకూర, నెక్స్ట్ తోటకూర పెట్టుకోవచ్చు. ఈ రెండు బాగా ఇష్టంగా తింటాయి. తోటకూర ఇంకా బాగా తింటాయి. తోటకూర బీడింగ్ అయితే పనిచేస్తుంది. అది కూడా బీడింగ్ గురించి కూడా ఒక వీడియో అనేది చేస్తానండి. ఎలాగంటే కొత్తిమీర అనేది మాత్రం మానుకోండి, వీక్లీ అనేది 1 టైం 2 టైం అని వేసుకోండి. నెక్స్ట్ ఎగ్ ఒకవేళ మీ దగ్గర తింటే ఎగ్ పెట్టండి, లేదంటే వద్దు. ఇప్పుడు ఎగ్ వల్ల మనకు వచ్చే లాభాలు ఏమి ఉండవు, అలా నష్టాలు ఏమి ఉండవు. బట్ ఏంటంటే ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ మన ఇంట్లో పెట్టే ఫుడ్ అట్లా ప్రోటీన్ ఎక్కువ అయిపోద్దండి. మనం ఏం ఫార్మర్స్ కాదు కదా అర్జెంట్గా మనం ఎదిగిపోయి సేల్ చేయడం అనేది. మనకేంటి హెల్తీగా ఎదగాలి, హెల్తీగా ఉండాలి. బట్ వాళ్ళు ఏంటంటే షాప్కి ఇచ్చినంత వరకు మాత్రం వాళ్ళు బాధ్యతగా జాగ్రత్తగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళు అనేది ఎక్కువ ప్రోటీన్ అయితే పెడతారు.
మనకంటే అవసరం లేదు కాబట్టి మన ఇంట్లో హ్యాపీగా ఎగరడం కావాలి కాబట్టి మనైతే పెడితే తింటే తినేయండి, తినకపోతే మాత్రం ఇంక పెట్టద్దు. ఆకుకూరలు అయితే మాత్రం కంపల్సరీ మీరు పెట్టుకోండి. ఎందుకంటే అట్లాగైనా కొంచెం అంటే ఎప్పుడు కూడా ఈ కూరలు ఇవే తినే కంటే అట్లకైనా కొంచెం ఆకుకూరలపై కొంచెం ఫుడ్ అనేది కొంచెం మారుతుంది కాబట్టి అవి కూడా కొంచెం ఇష్టంగా తింటే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్లో కూడా మనకి చెప్తున్నానండి ఒకటే, కొత్తిమీర మాత్రం కంటిన్యూ పెట్టద్దు, మోషన్స్ ప్రాబ్లం అయితే అవుతుంది కంపల్సరీ. వీళ్ళు ఎవరికైనా మోషన్స్ ప్రాబ్లం కొత్తిమీర కంటిన్యూ పెట్టిన వాళ్ళు ఎవరికైనా మోషన్స్ ప్రాబ్లమ్స్ వచ్చి మామూలుగా బర్డ్స్ అనేది కొన్ని కొన్ని చనిపోయి ఉంటే కంపల్సరీ కింద కామెంట్ చేయండి. మీకు కామెంట్స్ బట్టి అంటే ఇంకో కొంతమంది మన వీడియో చూసిన కామెంట్స్ చదివేటంటే వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటారు. అంటే ఆహా అంటే వీళ్ళ జరిగింది కాబట్టి మన దగ్గర కూడా అలా జరగకూడదు చెప్పి వాళ్ళు కూడా మానుకుంటారు. అంటే నేను చెప్పేది నిజం లేదనేది నా సబ్స్క్రైబర్స్ అనేది మీరు కింద కామెంట్ చేస్తే వాళ్ళకి కూడా అర్థమవుద్ది, మిగతా వాళ్ళకి కూడా వాళ్ళు కూడా మారుతారండి. ఎందుకంటే మన వాళ్ళకు 10 మంది మారితే పర్లేదు, కానీ మన వాళ్ళకి 10 మంది నష్టపోతేనే మనకు బాధ. దయచేసి ఎవరికైనా ఇది జరిగితే మాత్రం కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఎలా వీడియో చూస్తున్నారు కాబట్టి కింద కామెంట్ చేయండి. మీ దగ్గర ఎలా జరిగితే మాత్రం కంపల్సరీ జరిగిందని కామెంట్ చేస్తే కొంతమంది చదువుతారండి. ఎలాగంటే మళ్ళీ లాస్ట్ మీకు ఒకటే చెప్తానండి, కంపల్సరీ మన ఛానల్ ఫస్ట్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మాత్రం లైక్ చేయండి. Okay friends, thank you watching friends.